నమస్తే, Right News ప్రేక్షకులకి నమస్కారం. ప్రజెంట్ మనం నెల్లూరు జిల్లా తోటపల్లిగూడూరు మండలంలోని వరికొండ గ్రామం వెలసి ఉన్న శ్రీ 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 జ్వాలాముఖి అమ్మవారి ఆలయ మాజీ చైర్మన్ సోమన శ్రీనివాసరెడ్డి గారితో ఉన్నాము. ఆయన హయాంలో ఆలయం అంచెలంచెలుగా సాధించిన అభివృద్ధిని గురించి, మరీ ప్రత్యేకంగా వారి సొంత నిధులతో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి మేధా దక్షిణామూర్తి ఆలయం గురించి, అసలు ఆలయాన్ని అక్కడ ఏర్పరచవలసిన ఆవశ్యకతను గురించి ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే బాగున్నాను.
సార్, బాగున్నారా? చెప్పండి సార్, జ్వాలాముఖి అమ్మవారి ఆలయ చైర్మన్ గా ఎన్నికైన నియమితులైనప్పటి నుంచి అమ్మవారి మీద ఉన్న భక్తి చేతను, ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉండడం వలన అంచెలంచెలుగా జ్వాలాముఖి అమ్మవారి ఆలయ డెవలప్మెంట్ కోసం ఎంతో డెవలప్మెంట్ చేశారు, మీకు తెలుసు. సో ఇది ఎలా సాధ్యమైంది? ఎక్కడి నుంచి డెవలప్మెంట్ ప్రారంభించారు?
అది అమ్మవారి ఆశీస్సులే, అది మన చేతిలో ఉండి చేసింది కాదు, మనం ఆర్థికంగా కూడా పెద్ద బలంగా ఉండింది కూడా కాదు. ఆమె ఆశీస్సులు ఆ విధంగా నడిపించినవి, చేయగలిగాం, చేసాం. తర్వాత ఈ గ్రామ రాజకీయాల వల్ల దానివల్ల మనం సైలెంట్గా ఉండాల్సి వచ్చింది. సరే, ఈ మధ్యనే లేటెస్ట్గా ఆ దక్షిణామూర్తి విగ్రహాన్ని తెచ్చి 11 సంవత్సరాలు అవుతుంది.
విగ్రహం తీసుకువచ్చి
ఆ దేవస్థానం పూజారి వాళ్ళ తండ్రి గారు ఆయన ఏదో దక్షిణామూర్తిని పెట్టాలని కోరికతో ఆయన తెచ్చి ఆడబెట్టి ప్రతిష్ఠ చేయలేక ఆయన కాలం చెందాడు. తర్వాత వాళ్ళ పిల్లలు కూడా 2 టైమ్స్ దాన్ని పునాంతరాలు తీసి కూడా గ్రామ రాజకీయాల వల్ల వెనకబడ్డది. సరే, మొన్న రీసెంట్గా నేను దేవస్థానం కాడికి శివరాత్రి రోజు పోయిన రోజు వాళ్ళ పెద్ద అబ్బాయి దక్షిణామూర్తిని ప్రతిష్ఠ చేస్తే బాగుంటుంది సార్ అని అంటే, ఎవరు అబ్జెక్షన్ లేకుంటే మనం చేసేద్దాం అని అంటే, మీరు వస్తే ఎవరు ఉండరు సార్ అంటే సరే మనం ప్రారంభించాం. అంతా ఒక నెల రోజుల్లోనే అన్ని కార్యక్రమాలు పూర్తి అయిపోయి ఏదో మనం పెద్ద కోట్లు పెట్టలేకపోయినా లక్షల్లోనే ప్రశాంతంగా ఆయన్ని ప్రతిష్ఠ చేయగలిగాం. చేసిన తర్వాత కూడా బాగా పూజలు జరుగుతున్నాయి అన్నారు. 40 రోజులు అభిషేకాలు కూడా నేను ఆవు పాలు పంపిస్తున్నాము. సరే, ఇప్పుడు బాగా ఉంది సార్ అన్నారు. చూద్దాం, ఇంకా అభివృద్ధి చెందద్దేమో అని ఆశిస్తున్నాను. నాది లాస్ట్ చిట్ట చివరి కోరిక ఏంటంటే ఆడ కళ్యాణ మండపం అనేది అట్టే ఆగిపోయి ఉంది. నెక్స్ట్ అన్నా అమ్మని దయదలిచి ఆ కళ్యాణ మండపాన్ని ప్రారంభం చేసేదానికి తోడ్పాటు అవుతుందని నేను ఆశిస్తున్నాను. వీలైనంత తొందరలో కళ్యాణ మండపం స్టార్ట్ చేద్దామని ఆలోచిస్తున్నాను. పోతే ఇంకా శివాలయం ఒకటి జీర్ణోద్ధరణ ఉంది.
సార్.
ఆ శివాలయం కూడా మొత్తం ఎస్టిమేషన్ వేయించాను. అది 3 కోట్లు వేసి ఉన్నారు. కానీ మన జిల్లాలో లేనట్టుగా చేయాలని కోరుకుంది నాకు.
శివాలయం సార్.
శివాలయం మన జిల్లాలో లేనట్టుగా దానికి అంత వస్తువులు ఉన్నాయి. మాఘ స్నానాలు చేసేదానికి ఉన్నాయి, కార్తీక స్నానాలు చేసేదానికి ఉంది, ప్లేస్ ఉంది.
అసలు మన నెల్లూరు జిల్లాలో శివకేశవులు ఒక దగ్గర ఉండే టెంపుల్స్ చాలా అరుదు.
శివస్య హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ అంటూ ఉంటారు.
శివ ఆ రెండు దేవస్థానాలు పక్క పక్కన ఉండడం అనేది చాలా అరుదు. మీరు చాలా దేవస్థానాలు తిరిగి ఉంటారు, చూసి ఉంటారు.
అవును అవును.
ఆ శివకేశవులు అనేది అరుదు. ఆ శివకేశవులు కూడా ఆ శివాలయంకి కార్తీక స్నానాలు చేయను కానీ, మాఘ స్నానాలు చేయను కానీ, కార్తీక మాస పూజలు చేసేదానికి కానీ అన్నిటికీ అంత వస్తుంది అక్కడ. ఈ దేవుడు శివుడు అనుగ్రహించి 3 కోట్లు నిధులు సమకూర్చి ఆ జీర్ణోద్ధరణ చేయగలిగేస్తే ఇక నా లాస్ట్ చివరి కోరిక అది. గట్టిగా ప్రయత్నం చేస్తున్నాను, అవద్దని ఆశిస్తున్నాను, అది అయి తీరుతుందని. ఈ రెండు కోరికలు అయితే ఉన్నాయి.
Okay sir.
ఆ రెండు కోరికలు నెరవేరాలి.
సో జ్వాలాముఖి అమ్మవారి ఆలయం దగ్గర ప్రత్యేకించి వేద దక్షిణామూర్తి విగ్రహ ఏర్పాటు చేశారు, చిన్న ఆలయం కట్టి ఉప ఆలయంగా ఏర్పాటు చేశారు. సో విశిష్టత ఏముందంటారు అక్కడ?
విశిష్టత ఏమి లేదు. దక్షిణామూర్తి అనే ఆయన అసలు ప్రతి మానవుల్లో మన దక్షిణ భాగంలో దక్షిణామూర్తి ఉంటాడు. అరుణాచలం పోతే ఆ పవిత్రత తెలుస్తుంది మనకి. అరుణాచలంలో ఆ దక్షిణామూర్తిని గురించి ఆ పవిత్రత అనేది అరుణాచలం పుణ్యక్షేత్రం పోతేనే మనకు తెలుస్తుంది. అటువంటి దక్షిణామూర్తిని ఆయన వటవృక్షం కిందనే తపస్సు చేశాడంట.
ఎస్.
మనకి న్యాచురల్ గా వటవృక్షం ఇక్కడ చేరింది,
వందల సంవత్సరాల ఆయువు కలిగినటువంటి వటవృక్షం.
వటవృక్షం అక్కడ చేరింది. ఆ విధంగా వందల సంవత్సరాలు వటవృక్షము దొరకడం అదృష్టం, ఆ ప్లేస్ దొరకడం అదృష్టం, అక్కడ ప్రతిష్ఠ చేయడం కూడా అదృష్టమే. ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగినా కూడా వటవృక్షం కింద దక్షిణామూర్తి అనేది మీరు ఎక్కడ చూసి ఉండరు.
Okay, yes. ఎక్కడన్నా ఒకవేళ దక్షిణామూర్తి ఉపాలయం నిర్మించి ఉంటే పైన శిల్పి చెక్కాల్సిందే తప్ప న్యాచురల్ గా లేదు.
శిల్పి చేత చేయించాల్సిందే కానీ న్యాచురల్గా మీరు, నేను చూసింది ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాలు కూడా చూసున్నాను, నేను చూసినంత వరకు వటవృక్షం కింద దక్షిణామూర్తిని పెట్టే సమస్య లేదు. ఇది మొట్టమొదటి ప్లేస్ అనే నేను అనుకుంటున్నాను.
ఇది విశిష్టత. సో తప్పకుండా జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క శైవ భక్తులు కావచ్చు, వైష్ణవ భక్తులు కావచ్చు, అందరూ వచ్చి న్యాచురల్ గా ఉండే వటవృక్షం కింద ఉన్నటువంటి దక్షిణామూర్తిని దర్శించుకోవాలనేది మీ అభిమతం.
అందులో ఆయన శివపార్వతులు కలిసి ఉండే రూపం దక్షిణామూర్తి అంటే.
దక్షిణ
దక్షిణామూర్తి విగ్రహంలో శివపార్వతులు ఇద్దరు ఉంటారు, ఒక శివుడే కాదు, శివపార్వతులు ఇద్దరు ఉంటారు దాంట్లో.
సార్.
ఆ రూపమే దక్షిణామూర్తి.
జ్ఞానానికి సంకేతం.
అది ఒకటి. మనకి ఈ వటవృక్షం దొరకడం అనేది ఒక అదృష్టం, దాని కింద ప్రతిష్ఠ చేయడం అనేది ఒక అదృష్టం. అది ఎక్కడా లేనట్టుగా ఆ అమ్మవారి సన్నిధిలో
సార్. ఎస్.
అందుకని నాకు ఇక్కడి నుంచి చాలా ఇంకా పవిత్రంగా మారుతుందని నేను ఆశిస్తున్నాను. చూద్దాం, అన్ని అమ్మవారు, ఆయన దక్షిణామూర్తి.
ఓకే. సో శతాబ్దాల ఆయువు కలిగిన వటవృక్షం కింద దక్షిణామూర్తి ఆలయాన్ని దక్షిణ భాగాన్ని ప్రతిష్ఠింప చేయడమే కాకుండా ఒక ఆలయ పరిసర ప్రాంతానికి ఒక శోభ కలిగిందంటారు. అందువల్ల
అది మీరు వాస్తవంగా మీరు ఆడిపోతే కూడా అర్థం అవుతుంది.
చూసాను సార్, చూసాం.
ఇప్పుడు మూలపేటలో ఉండొచ్చు, అది గుళ్ళో ఒక భాగంలో పెడతారు. ఇప్పుడు మొన్న రాజరాజ గుడి కాడ పెట్టారు, ఆడు గుళ్ళో తీసుకొచ్చి ఒక భాగం పెట్టారు. ఇది అట్ట కాదు, ఆయన ఏ వటవృక్షం కింద అయితే తపస్సు చేశాడో ఆ వటవృక్షం కిందనే పెట్టాం మనం.
ఇది పూర్వజన్మ సుకృతం అని భావిస్తున్నారా సార్?
ఆ భగవంతుడి దయ, ఆ విగ్రహం రావడం, 10 సంవత్సరాలు అట్టే ఉండడం, ఆ ఐవార్ల పిల్లకాయలు కూడా మనకు సహకరించడం, వాళ్ళకి వాళ్ళ నాన్న కళ,
ఓకే ఓకే ఓకే. అమ్మవారే ఏర్పరచుకున్నటువంటి క్రియ ఇది.
వాళ్ళ నాన్న కళ, వాళ్ళు పాపం మనకు బాగా సహకరించి శ్రీనివాస్ శర్మ కానీ, కృష్ణ కానీ, ఆ రామయ్య కానీ, వాళ్ళు ముగ్గురు పిల్లలు కూడా బాగా సహకరించి వాళ్ళ నాన్న కళ, వాళ్ళ నాన్న కళను సాకారం చేసుకొని చాలా నాకు అయితే ఆ విగ్రహ ప్రతిష్టలో బాగా సహకరించి చేశారు ముగ్గురు.
సార్, రాష్ట్ర ప్రజలకి మన ఛానల్ తరపున అంటే హైందవ భక్తులకి ఏమని దక్షిణామూర్తి యొక్క ఆలయ విశేషత గురించి రెండు మాటలు చెప్తారా sir?
దక్షిణామూర్తి అంటే అదే నేను చెప్పాను కదా, ఆయన రూపమే అర్ధనారీశ్వరుడు రూపం.
ఓకే
ఆ రూపం ఆ వటవృక్షం కింద దొరకడం, అందువల్ల మనం వీలైనంత వరకు ఆయన మామూలుగా న్యాచురల్ గానే వటవృక్షం కిందనే తపస్సు చేశాడు,
okay
వటవృక్షం కిందనే వెలిశాడు.
okay
ఇప్పుడు అది మనకి న్యాచురల్ గానే దొరికిందంటే విశిష్టత అనేది మనకు అర్థం అవుతుంది కూడా
okay yes yes okay. అవునండి. అంటే పూర్వపు రోజుల్లో మునులు మహర్షులు తపస్సు చేసేటువంటి తపకాల సమయంలో ఇలాంటి న్యాచురల్గా జరిగేవి.
జరిగాయి. ఈ రోజు మనకి న్యాచురల్ గానే ఉంది, కానీ మనం ఏదో చెట్టునేసి చెట్టు కోసం గుడి కట్టలేదు.
అలాంటి <laughs> ఎస్ ఎస్ అవును సార్, ఇది అరుదైనటువంటి అవకాశం హైందవ భక్తులు దర్శనం చేసుకోవాల్సిన విషయం.
అవకాశం అది అర్థం చేసుకోగలిగితే మనం పబ్లిసిటీ కూడా చేయని అవసరం లేదు. వచ్చి చూసి విషయం తెలిసిన వాళ్ళకి, ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారికి అటువంటి మహానుభావులకి ఒకసారి చెప్తేనే, వాళ్ళు చూస్తేనే వీలైతే వాళ్ళందరినీ కూడా తీసుకురాగలగాలని ఆలోచిస్తున్నా.
ఓకే, ఆలోచన కూడా ఉందా?
ఆలోచన కూడా ఉంది.
అంటే ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇక్కడ విస్తృతం చేయాలని ఆలోచనలో ఉన్నారు.
గరికపాటి నరసింహరావు గారిని చెయ్యాలనే ఆలోచన కూడా ఉంది మనకి. ఒకసారి కలుసుకొని, అంటే మనం పిలిస్తే, ఎందుకంటే నాకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా చెప్పారు, మీరు కానీ ప్రోత్సహిస్తే నేను ప్రోగ్రాం పెడతానన్నాడు.
కమింగ్ డేస్ అవి కూడా జరుగుతాయి.
డైరెక్ట్గా నాతోనే అన్నాడు.
Okay okay.
Manju Bhargav గారు కూడా పాపం చాలా దూరం పోరాడింది. ఒకరోజు నా దశావతారాలు పెట్టండి శ్రీనివాసరెడ్డి గారు నెల్లూరుకు వచ్చింది, ఆదాల కళా పరిషత్ చేశారు కదా అప్పుడు.
అప్పుడు వస్తానన్నారు.
కానీ తర్వాత నదియా చేత పెట్టించింది కూడా ఆమె కోరికే, మన దగ్గర ఆమె డబ్బు తీసుకొని పెట్టలేదు ఆ రోజు ప్రోగ్రాం.
ఓకే ఓకే. అమ్మవారి మీద ఉన్నటువంటి ఒక భక్తి.
ఆమె నదియా గారు దశావతారాలు చేశారు.
మంజు భార్గవి దశావతారాలు బ్రహ్మాండంగా చేస్తారు.
సో మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి
వెన్నెల కంటే కూడా బాగా ఇష్టం మన గుడి.
జ్వాలాముఖి అమ్మవారి
ఇప్పుడు మనం పోయి ఇన్వైట్ చేసి ఇక్కడ అరేంజ్మెంట్స్ చేయగలిగితే చాగంటి కోటేశ్వరరావు కానీ గరికపాటి నరసింహరావు గారు కానీ ప్రవచనాలు మనం పెట్టి ఈ మన దక్షిణామూర్తి విశిష్టతను వాళ్ళ చేతనే వివరించవచ్చు. చూద్దాం ఆ స్థాయికి మనం చేసేది.
అమ్మవారు స్వామి చేయించుకుంటారన్న నమ్మకం మీకుందంటారు
మనం రాజకీయంగా అనవసరం, మనం ఆధ్యాత్మికంగానే గ్రామాన్ని ఒక అభివృద్ధి వైపు నడుపుకుంటే బాగుంటుందేనని నేను అందువల్ల ఎక్కువ రాజకీయాల వైపు పోకుండానే
సార్? ఓకే సార్, శివాలయానికి సంబంధించి 3 కోట్ల రూపాయలని హెచ్చించాలి అంటున్నారు. సో నిధుల సమీకరణలో ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు సార్?
నేనే ఒక 50 లక్షలు నిధులు ఇవ్వాలని ఉన్నాను.
ఓకే.
మా మేనమామ కొడుకులు ఉండారు, వాళ్ళు వెల్ సెటిల్డ్గా అయి ఉండారు. శివుడు అంటే కొంచెం బాగానే ఇంపాక్ట్ అయి ఉండారు వాళ్ళు. నేను వాళ్ళని ముగ్గురు, వాళ్ళు నలుగురు సన్స్, వాళ్ళు నలుగురిని కలిపి ఒక 50 లక్షలు వాళ్ళు డొనేట్ చేయమని చెప్తున్నాను.
సో మొత్తానికి ఆ 3 కోట్లలో 1 crore మీ ఫ్యామిలీ నుంచి రావాలని మీ ఆలోచన.
అని 1 crore మేమిద్దరం సెట్ అయితే ఒక 1.5 crore government funds తేవచ్చు.
సో ఓకే.
మిగతా 50 lakhs చిన్న చిన్న డోనర్స్
గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళు కావచ్చు, దేవుని మీద ప్రేమ భక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చు.
గ్రామ స్థాయిలో రావచ్చు, ముందుకెళ్ళాలని.
సో ఈ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. మరి కళ్యాణ మండపం మీద మీకు ఆలోచన ఉంది అన్నారు, దీనికి ఈ నిధులు ఎలా సమకూర్చుకోవాలి?
దానికి ఆటోమేటిక్గా అమ్మనే సమకూరుస్తుంది,
ప్లాన్ ఉండాలి.
ప్లాన్ ఉండాలని.
<laughs> Yes yes okay
అది మనం సమకూర్చేది ఏం లేదు. శంకుస్థాపన ఫౌండేషన్ అయిన తెల్లారి నుంచి మొత్తం ఆమె సమకూర్చేస్తుంది
okay okay. So plan కావాలి.
అంతే.
Thank you very much sir, Somala Srinivas Reddy గారు. మీరు కోరుకున్న విధంగా ఎంతో అంటే అమ్మవారి కృపా కటాక్ష వీక్షణల వల్ల శతాబ్దాల వటవృక్షం కింద
అది.
మేధా దక్షిణామూర్తి ఆలయాన్ని ప్రతిష్ఠింప చేయటమే కాకుండా ఆ పరిసర ప్రాంతానికి ఒక శోభ కలిగేలా చేసినందుకు మీకు ప్రత్యేకంగా మా ఛానల్ ద్వారా ధన్యవాదాలు సార్. అదేవిధంగా మీరు అంటున్నారు మాటకు ముందు ఆధ్యాత్మికత చింతన నాలో ఎక్కువ ఉంది కాబట్టి, ఆధ్యాత్మిక చింతన 10 మందిలోకి కలగాలి కాబట్టి నా కోరికలలో కొన్ని కోరికలు ఉన్నాయి. ఆ కోరికలలో మొదటి కోరిక జ్వాలాముఖి అమ్మవారి ఆలయ పరిసర ప్రాంతాల కళ్యాణ మండపం, సేమ్ టైంలో వరిగొండ గ్రామంలో జీర్ణోద్ధరణ ఉన్నటువంటి శివాలయ నిర్మాణ పనులు నా కోరికను తెలియజెప్పినందుకు ధన్యవాదాలు. తప్పకుండా రానున్న రోజుల్లో ఇటు జ్వాలాముఖి అమ్మవారి దయ, అటు పార్వతీ పరమేశ్వర్ల అండ మీకు సేకరించేటువంటి డోనర్స్కి అందరికీ ఉండాలని మన ఛానల్ తరఫున మనసారి కోరుకుంటున్నాను sir. All the best friends. ఇదండి ఆధ్యాత్మికత చింతని తన నిలువెల్లా వంట పట్టించుకున్నటువంటి సోమల శ్రీనివాసరెడ్డి గారి నేటి మన కార్యక్రమం. ఇది మీకు నచ్చిందని మేము భావిస్తున్నాం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. Keep watching, please subscribe, like my channel. ధన్యవాదాలు.